Breaking news, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి జీతాలపై తాజా వివరాలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ముందుగా మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో పెన్షనర్లతో షేర్ చేయండి. ఇక ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించి డిసెంబర్ నెల జీతాలపై తాజా వివరాలు అయితే రావడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల డిసెంబర్ నెల జీతాలు అలానే పెన్షనర్లకు సంబంధించిన పెన్షన్ల వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. ప్రస్తుతం ఇంకా పెన్షనర్ల పెన్షన్లు అయితే గ్రీన్ ఛానల్ దశలోనే ఉన్నాయి. అయితే కొత్త సంవత్సరంతో నిన్న కొన్ని డిపార్ట్మెంట్లకు మాత్రం జీతాలు అయితే జమ కావడం జరిగింది. Hindupur health department, Vijayawada municipal corporation సిబ్బందికి, తాడేపల్లిగూడెం ట్రెజరీ పరిధిలో కొంతమంది ఉద్యోగులకు జీతాలు అయితే జమ అవడం జరిగింది. అదేవిధంగా ఎంటీఎస్ ఉపాధ్యాయులకు జీతాలు క్రెడిట్ అయినట్లయితే తెలుస్తుంది. మరి కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ న్యాయశాఖల్లో కొంతమందికి, హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, ఐటీఐ కళాశాల సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందిలో కొంతమందికి జమ అయితే అయ్యింది. ఇక ఇప్పుడు తాజాగా ఉద్యోగుల జీతాల బిల్లులు ఆర్బీఐ యూకేబేర్కు అయితే చేరుకున్నాయి. మరి దానికి సంబంధించిన వివరాలు కూడా రావడం జరిగింది. కాబట్టి వారికి కూడా అంటే మిగతా వారికి కూడా ఈరోజు సాయంత్రం లోపల జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు బిల్లు యొక్క స్టేటస్ అనేది మీరు ఇక్కడ చూడవచ్చు. In process for payment distribution through R B I U K B R. అయితే ఈ బిల్లులు అనేది ఈరోజు సాయంత్రానికి అయితే జమ అయ్యే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మరి మరి ఈ వీడియో చూసే టైంకి ఈ రోజుకి ఎవరైనా జమ అయిన వాళ్ళు ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో జిల్లా వారీగా ఉద్యోగులు కానీ పెన్షనర్లు కానీ తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. Thank you.